అంశము నూతన సంవత్సరములో నూతన సృష్టి. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము చదువుతున్నాను. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఎవడైనా క్రీస్తు నందు ఉండడం అంటే యేసు ప్రభు ఇచ్చే రక్షణ. Yesu Kristu ను పశ్చాత్తాపముతో మారు మనస్సుతో రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి బాప్తిసము తీసుకున్న మరు క్షణమే ప్రతి ఒక్కరూ కూడా ఒక నూతన సృష్టిగా మారిపోతారు. The moment you come out of the water, you have become a new creation. దీన్ని యేసు ప్రభు మరొక మాటతో వర్ణించారు, క్రొత్త జన్మ. క్రొత్త జన్మ గురించి నికోదేముతో యేసు ప్రభు అంటున్న మాటలు వినండి. యోహాను 3:3. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. నువ్వు కొత్తగా జన్మిస్తేనే నువ్వు దేవుని రాజ్యంలోనికి వస్తావు, దేవుని రాజ్యాన్ని నువ్వు చూడగలుగుతావు అంటూ నికోదేముతో యేసు ప్రభు అన్నారు ప్రియులారా. సో రక్షణ జీవితంలో ఈక్వేషన్ మీరు వినండి. క్రొత్త జన్మ ద్వారా మనము నూతన సృష్టి అవుతాం. మరి ఈ నూతన సృష్టి అన్నది ఒక ముగింపు కాదు, it's only a beginning. ఒక నూతన సృష్టి అగుటకు రక్షణలో మనము మన యాత్ర ప్రారంభించామన్నమాట. So new birth is new creation. New creation అన్నది దినదినము కూడా ఆ న్యూ క్రియేషన్గా మీరు నేను మారాలి. ఇది బాప్తీసం తీసుకున్న మరుక్షణం అందరికీ అయిపోయింది, చాలామంది గ్రహించరు ఇది, కానీ అయిపోయింది. కానీ దీనిలో ఉన్న ఆశీర్వాదాలు అనంతం మీకు నేను బోధిస్తాను. అక్కడ ఒక మాట ఉంది చూడండి, మీరు క్రీస్తు నందు ఉన్న యెడల నూతన సృష్టి, సమస్తమును క్రొత్త వాయెను. మరి ఏవి కొత్త వాయను? మనలో ఉన్నవన్నీ కొత్త వాయను. మనం ఒక కొత్త సృష్టి అయిపోయాము, నూతన వ్యక్తి అయిపోయాము. అందుకే బైబిల్ దీన్ని నూతన పురుషుడు అని కూడా అంటది, న్యూ మ్యాన్. సో ఈరోజు మనం చూద్దాం, ఇది రక్షణలో నూతన సృష్టిలో మనలో ఏవి నూతనమయ్యాయి, ఆ నూతనమైన వాటిని మనం దినదినము ఎలాగా నూతన పరుచుకోవాలి. That's the point. ఇక్కడ పాయింట్ మీకు చెప్తున్నా వినండి. ఈ నూతన సృష్టిలో మనం ఉన్నవన్నీ నూతనమయ్యాయి కదా, దినదినము ఇవి ఎంత నూతనమవుతాయో కొత్త సంవత్సరములో మీకు నాకు అంత నూతన జీవం. చాలాసార్లు అనుకుంటారు కొత్త సంవత్సరం వచ్చేయగానే న్యూ లైఫ్ వచ్చేస్తుందని. ఎక్కడ న్యూ లైఫ్ వస్తుంది? అంతా ఓల్డ్ లైఫే. లోకానికి కూడా ఓల్డ్ లైఫే. బట్ ఎంత గొప్ప ఆశీర్వాదం అండి ఇది. న్యూ లైఫ్ అంటే న్యూ బ్లెస్సింగ్స్, ఒక మంచి ఉజ్జీవం, ఒక మంచి ఉల్లాసం.
మనసులో శాంతి, సంతోషము, సంతృప్తి, ఆశీర్వాదాలు. ప్రతిరోజు కూడా new life. New life comes through transformation in this new creation. మనలో ఉన్న కొన్ని దినదినము నూతనమవ్వాలి. అవి ఎంత నూతనమవుతుందో వినండి, అప్పుడే మనకు, మన కుటుంబాలకు, బిడలకు, సంఘానికి న్యూ లైఫ్. దీన్నే నేను Abundant Life అంటాను. సో ఎందుకు న్యూ క్రియేషన్ అయ్యాం? ఎందుకు న్యూ క్రియేషన్ అయ్యామంటే through that new creation we may experience new life and abundant life. ఈ సందేశంలో మనలో ఉన్న మూడు విషయాలు కొత్త సృష్టిగా మారాయి. నంబర్ 1, నూతన సృష్టిలో నూతన హృదయము రూపాంతరము చెందాలి. తీతు 3:5, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను ఆత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనల్ని రక్షించెను. అక్కడ రక్షణ ఏంటంటే అది పునర్జన్మ సంబంధమైన స్నానం. It's regeneration అంటాం థియాలజీలో. It's the regeneration of the heart. నూతన స్వభావం, ఏ న్యూ హార్ట్. ఎంత గొప్ప సత్యం అండి. ఎప్పుడైతే మనం బాప్తిసం తీసుకున్నామో ఆ మరుక్షణమే మన హృదయానికి ఒక పునర్జన్మ సంబంధమైన స్నానము జరిగింది Jesus Christ ద్వారా, శిలువ శక్తి ద్వారా. ఆ నూతన స్వభావం మనకు దొరికింది. ప్రియులారా, ఈ నూతన సంవత్సరములో మీరు నేను వెళ్తూ ఉండగా వినండి, ఆ న్యూ లైఫ్ అన్నది మనకు న్యూ హార్ట్ ద్వారానే రావాలి. We must experience new life only through this new heart. అయితే సత్యం ఏంటంటే పునర్జన్మ సంబంధమైన స్నానం చేసిందే అది 100కి 100 పాళ్ళు నూతనము అవ్వలేదు. ఎప్పుడైతే మనం రక్షణ పొందామో. పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే వినండి, దినదినము నూతనము అగుటకు దానికి సామర్థ్యం దొరికిందన్నమాట. దీనికి మించిన ఆశీర్వాదం ఇంకోటి లేదండి. రక్షణకు ముందు పాత హృదయం, అన్రీజనరేటెడ్ హార్ట్. ఆ పాత హృదయము ఎప్పుడూ కూడా పాపం వైపు పరిగెడుతుంది, దేవునికి అవిధేయతగా ఉంటుంది. ఆ పాత హృదయం సైతాను ద్వారా నడిపింపబడుతుంది. ఆ పాత హృదయము బుద్ధి లేని పనులు చేస్తుంది. ఎంతెంతమంది బాధపడడం లేదండి because of the old heart. ఇంకో సంగతి చెప్పినా మీకు, లోకంలో ఆ పాత హృదయము మారాలి అని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది మారదు. It won't change.
Only Jesus can change. Only Jesus can give a person a new heart. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కానీ విఫలమైపోతున్నారు. కానీ మీరు ఎంత ధన్యములంటే ఒక న్యూ హార్ట్ ప్రభు మనకి ఇచ్చేసారు. మరి ఆ న్యూ హార్ట్ దినదినము దినదినము ఏం చేయాలండి? అది రూపాంతరము చెందాలి, మారుతూ ఉండాలి, మారుతూ ఉండాలి, మారుతూ ఉండాలి. హృదయాన్ని గురించి యేసు ప్రభు అన్న ఒక మంచి వాక్యం చదువుతున్నాను వినండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 35వ వచనం. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. Very simple. చెడ్డ ధననిధి అంటే ఓల్డ్ హార్ట్, దాంట్లో నుండి దుర్విషయాలే వస్తాయి. మరి దుర్విషయాలు ఏం చేస్తాయండి? ఆ మనిషిని పాడు చేస్తాయి, ఆ వివాహాన్ని పాడు చేస్తాయి, ఆ కుటుంబాన్ని పాడు చేస్తాయి, ఆ బాంధవ్యాలు పాడు చేస్తాయి. That old heart, దానిలోంచి వచ్చేవన్నీ కూడా దుర్విషయాలే, పాడు చేస్తాయి. కానీ రక్షణలో మీరు నేను కూడా కొత్త హృదయం పొందాం కనుక ప్రియులరా, ఇది సద్విషయాలు తీసుకొస్తుంది మంచి ధననిధిలో నుండి, the new heart. So new ఇయర్లో ఆశీర్వాదాలు ఊరినే కురిసేవు. ఆ న్యూ లైఫ్ అన్నా, గుడ్ లైఫ్ అన్నా, Abundant Life అన్నా మన హృదయాల్లో నుండే రావాలి. ఆ సద్విషయాలు మన హృదయాల్లో నుండే రావాలి. ఆ సద్విషయాలతోనే ఒకరిని ఒకరు మనము ఆశీర్వదించుకోవాలి. ఒక చిన్న పరీక్ష మనం చేసుకుందాం. మనకు న్యూ హార్ట్ ఉంది, ఓల్డ్ హార్ట్ కూడా ఉంది. అది ఇంకా పోలే, ఇంకా ఓల్డ్ హార్ట్ ఉంది. ఇంకా ఆ ఓల్డ్ హార్ట్లో వినండి, ఆ పాత హృదయంలో మారవలసినవి ఏంటి? పాత హృదయంలో తొలగి పడవలసినవి ఏంటి? పాత హృదయంలోండి ఏవైతే తొలగింపబడాలో అవి తొలగింపబడినప్పుడు న్యూ హార్ట్లో మనం ఎదుగుతాం. సో ఒకటేమో ఎరాడికేషన్, ఒకటేమో కల్టివేషన్. పాత హృదయంలో కొన్ని కొన్నిసార్లు రకరకాల పాపాలు ఉంటాయి. అది ద్వేషం కావచ్చు, అసూయ కావచ్చు, పగ కావచ్చు, ప్రతీకారం కావచ్చు, శరీరేచ్ఛ కావచ్చు. పాత హృదయం అది మారాలి. అది ఎప్పుడైతే అది పోతుందో కొత్త హృదయంలో ఎదిగిన వారమవుతాం. కొత్త సంవత్సరంలో పశ్చాత్తాపడి ఒక పని చేయాలి. ప్రతి ప్రార్థనలో నా హృదయంలో ఇది నా కుటుంబానికి ఆటంకంగా ఉంది, ప్రభు నీకు ఆటంకంగా ఉంది, నాకు ఆటంకంగా ఉంది, నా వ్యక్తిగత జీవితానికి ఆటంకంగా, నా స్పిరిచువల్ లైఫ్కి ఆటంకంగా ఉంది, నా ఎథికల్ లైఫ్కి ఆటంకంగా ఉంది. ప్రార్థనలో ప్రభువు చెప్పిన ఆయన నన్ను క్షమించు అంటూ ఒక పని చేయాలండి. పరిశుద్ధాత్మదేవ, నా హృదయాన్ని యేసు ప్రభు శిలువ రక్తములో కడుగు.
Wash my heart in the precious blood of Jesus. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తం నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయండి. ఇదే ప్రార్థన చేయండి. ప్రభువా, నా ప్రాచీన స్వభావం నువ్వు సిలువ, నా నవీన స్వభావాన్ని నువ్వు ఎదిగింపచేయి. ఇది చేద్దాం. దీవెనలన్నీ వస్తూనే ఉంటాయి, కానీ అన్లెస్ మనము మారితే తప్ప నిజమైన లైఫ్ రాదండి. సో ప్రతి ప్రార్థనలు, యేసయ్యా నీ సిలువ రక్తాన్ని నా మీద ప్రోక్షించు. ఆ దుర్గుణం ఏదైతే ఉందో దాన్ని సిలువై, అదే నిర్జీవ క్రియలను విడిచి. Only the blood of Jesus can release us from all those works of darkness and dead works. జీవముగల దేవుని ఎక్కువగా సేవించుటకు మన మనస్సాక్షిని శుద్ధి చేయడం, ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ the heart. అద్భుతం అండి. సో అలా మనం చేద్దాం ప్రియులరా. నూతన సృష్టి అంటే రెండోది రాసుకోండి ప్రియులరా. నూతన సృష్టి అనగా నూతన మనస్సు రూపాంతరము చెందడం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం, మీ మనోనేత్రములు వెలిగింపబడినందున. మనో అంటే మనస్సు, వెలుగంటే మనస్సు వెలిగింపబడ్డం. New mind. What is salvation? ఎప్పుడైతే యేసు ప్రభువును మనం అంగీకరించి బాప్తిసం తీసుకున్నామో ఆ మరుక్షణమే ప్రియులరా మనకు ఒక న్యూ మైండ్ కూడా వచ్చేసింది. We got a new mind. మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఈ నూతన సంవత్సరములో ఈ న్యూ లైఫ్ కండి ఈ న్యూ మైండ్ చాలా ప్రాముఖ్యం. నూతన సంవత్సరములో కూడా ఇంకా ఓల్డ్ మైండ్తో వెళ్ళామనుకోండి, ఓల్డ్ లైఫే ఉంటుంది. రక్షణకు ముందు మన మైండ్ ఎలాగుండేది? బైబిల్ అంటే అది పడిపోయిన మనసు, అది భ్రష్టమైన మనస్సు, అది లోకాన్ని అనుసరించే మనస్సు, సైతాను శోధనలకు గురైపోయే మనస్సు, స్వార్థముతో కూడిన మనస్సు, శరీరాలతో కూర్చిన మనస్సు, బుద్ధిహీనతతో కూడిన మనస్సు. All these have to relate to the mind అండి. This mind is so important. ఆ పాత మైండ్ను బట్టి ఇందాక నేను చెప్పిన విషయాల్లో నడిచామనుకోండి, కొత్త సంవత్సరంలో ఏది మారదో, లాస్ట్ ఇయర్ ఎలాగుందో అలాగే ఉంటాయి మన జీవితాలు. కానీ ఎంత గొప్ప ఆశీర్వాదం, Jesus given us a new mind. ఆ న్యూ మైండ్లో మీరు నేను దినదినము మారాలి.
ఆ న్యూ మైండ్లో మీరు నేను ఎంత మారుతామో, that new mind will give us new life in the new year. అందుకే వాక్యం అంటే రోమా 12:2 వచనంలో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుడి. మీ మనస్సు మారి రూపాంతరము చెందండి. ఉత్తమును అనుకూలము సంపూర్ణమైన దేవుని చిత్తమేంటో దానిలోనికి మారండి. ఈ న్యూ ఇయర్లో మీరు మనందరం ప్రార్థన చేస్తాం, ప్రభువా నా మైండ్, న్యూ మైండ్ దినదినము నీ చిత్తములోనికి మారాలి. క్రైస్తవులకు ఉన్న ఒక అపోహ చెప్తున్నా వినండి. We must correct this. దేవుని చిత్తం అనగానే మన వ్యక్తిగత జీవితాలను మనము ఆలోచన చేస్తాం. నా జీవితంలో దేవుని చిత్తం ఏంటి? ఎవరిని పెళ్లి చేసుకోవాలి? ప్రభువా ఏంటి నీ చిత్తం? ఇద్దరు వచ్చారు, ఇద్దరు బాగానే ఉన్నారు, ఎవరో తెలియటం లేదు, సరే టాస్ వేద్దాం, చెప్పు నాయన ఏంటి నీ చిత్తము, ఏనా బీనా? అన్ని కార్లు బాగానే ఉన్నాయి, ఏ కారు కొనాలో తెలియటం లేదు, టాస్ వేద్దాం, ఇదా అదా? మీకు ఒక మాట చెప్తా వినండి. బైబిల్లో దేవుని చిత్తం అన్నది మన వ్యక్తిగత జీవితాలకు సంబంధించింది కాదు. Must change our mind there. ఇప్పుడు ఏనా బీనా అంటే అర్థం ఏంటనమాట? నువ్వు అయితే ఏనన్నా రాసేసావు, బీనన్నా రాసేసావు. నువ్వు రాసిన బీని కాకుండా నేను ఏం చేసుకున్నాను అనుకోండి, నా కొంప మునుగుతుంది. సో నువ్వు రాసిన బీని నేను చేసుకోవాలి కనుక నువ్వు నాకు చెప్పు. దేవుడు ఎవరి తలవ్రాతలు వ్రాయడు. నీ జీవితంలో నువ్వు ఇదే చెయ్యాలి అని ఎవడు దేవుడు ఎప్పుడు రాయడు. దేవుడు ఏం చేస్తాడు అని అంటే మన ముందు రెండు మార్గాలు పెడతాడు. చెడు మార్గము పెడతాడు, మంచి మార్గము పెడతాడు. ఈ చెడు మార్గంలో నడిస్తే నీకు ప్రాబ్లం, ఈ మార్గంలో నడిస్తే నీకు ఆశీర్వాదం. అయితే నీవు చెడు మార్గంలో నడవాలా మంచి మార్గంలో నడవాలి అన్నది నేను రాసి పెట్టను నాయన, అది నీ నిర్ణయం. That's your decision. ఎంత ప్రాముఖ్యమండి. ఇక్కడ రెండు మాటలు వింటున్నా. దేవుని చిత్తం అంటే అంత రాసి చేయడం నో. మనం ఏం చేయాలంటే ఎలా ప్రార్థన చేయాలి? ప్రభువా నా జీవితం విషయంలో ఏంటి నీ చిత్తం అన్న మాట ఇంకోసారి రానివ్వకండి. Totally erase that word when it comes to our personal lives. ఇలా ప్రార్థన చేయండి, ప్రభువా నా జీవితం విషయంలో ఏంటి నీ ఇష్టం, నా జీవితంలో నువ్వు కోరుకునేది ఏంటి, ఏంటి నీ ఇష్టం? ఆయన ఎప్పుడు మంచిగా కోరుకునే దేవుడు. So that depends upon our decision. ఇదంతా ఎందుకు చెప్పాను క్లారిటీ వస్తుందంటే, ఇక్కడ వాక్యము దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకోండి అంటే మరి ఎవరి చిత్తం, ఏ చిత్తం, ఎక్కడుంది ఆ చిత్తం?
చెప్పనా? బైబిల్లో మనము దేవునికి చేయవలసినవే దేవుని చిత్తం. రకరకాల చిత్తాలు ఉన్నాయి, అంతే రాసి పెట్టేశారు అంతే. మన వ్యక్తిగత విషయాలు కాదు. క్రైస్తవ కుటుంబం ఎలాగుండాలి, భార్య భర్తలు ఎలాగుండాలి, అక్కచెల్లెళ్ళు ఎలాగుండాలి, అన్నదమ్ములు ఎలాగుండాలి, సేవకులు ఎలాగుండాలి, సంఘం ఎలాగుండాలి, మనం ఎలాంటి పరిచర్య చేయాలి, ఎలాంటి పరిశుద్ధంగా బ్రతకాలి, ఎలాంటి త్యాగాలు చేయాలి. It all has to do with the Christian life related to what we have to do for the Lord. అది దేవుని చిత్తం. ఇది రాసి పెట్టేశారు, ఇది మారుతుంది మళ్ళా. ఎందుకు చెప్తున్నదంతా? ఎక్కువ ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా మనస్సు నూతన మనస్సు, నీ వాక్యానుసారమైన మనస్సుగా మార్చు. That will be our blessing. మరి వాక్యానుసారమైన మనసులో ఒక విషయం పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమన్నాడు, చెప్తున్నాను వినండి. మీకు ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో ఉంది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. That's it. నూతన సంవత్సరంలో ఈ న్యూ మైండ్ ఎలా మారాలండి? క్రీస్తు మనస్సులోనికి మారాలి. ఇంకా దీనికి మించిన ఆశీర్వాదం ఉందండి? జనరల్గా ఆలోచన చేస్తే మన ఇంట్లో అందరము కూడా యేసు ప్రభు మనసులోనికి మారి యేసు ప్రభువులాగా కొద్దో కొద్దో బిహేవ్ చేస్తే ఇల్లే పరలోకం అయిపోదా? What a blessing. అక్కడ అంటాడు చూడండి పౌలు, క్రీస్తునకు కలిగిన మనసు మీరును కలిగి ఉండండి అంటూ ఎలాంటి మనసు వర్ణించాడు చూడండి. 7వ వచనంలో మనుషుల పోలికగా పుట్టి ఆయన దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. So this is it. కొత్త సంవత్సరంలో ప్రభువా నన్ను Yesu Kristu మనసులోనికి మార్చమంటే, మరి యేసు ప్రభు మనసు ఏంటండి? యేసు ప్రభు మనస్సు వినండి, దాసుని స్వరూపం. సేవలు చేయించుకునే మనసు కాదు, సేవ చేసే మనస్సు. What a blessing. నూతన సంవత్సరంలో మన ఇళ్లల్లో, సంఘాల్లో, కుటుంబాల్లో, బాంధవ్యాల్లో అందరూతో సేవ చేయించుకోవడం కాదు. క్రీస్తు మనసు ఏంటంటే అందరికీ సేవ చెయ్యడం. అక్కడ పౌలు ఒక మాట అంటున్నాడు, యేసు ప్రభు దాసుని స్వరూపం ఎప్పుడు ధరించగలిగారండి? తన్ను తాను రిక్తునిగా చేసుకొని, రిక్తునిగా అంటే టు ఎంప్టీ వన్ సెల్ఫ్. యేసు ప్రభు పరలోకములో స్థానాన్ని ఖాళీ చేసుకున్నారు, భూమి మీద సుఖాన్ని ఖాళీ చేసుకున్నారు, సిలువలో ప్రాణాన్ని ఖాళీ చేసుకున్నారు. అందుకే ప్రతి క్షణము కూడా మానవులకు సేవ చేయగలిగారు. మనలో ఉన్నది ఖాళీ చేసుకోకుండా ఎవరము కూడా ఇతరులకు సేవ చేయలేమండి. We have to empty our selves. అయితే అక్కడ పౌలు ఒక మాట అంటాడు చూడండి, ఎప్పుడైతే యేసు ప్రభు రిక్తునిగా చేసుకొని దాసుని స్వరూపము ధరించారో, 11వ వచనంలో అంటారు చూడండి, ప్రతి వాని నాలుకయు తండ్రి దేవుని మహిమార్థమై క్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి. హెచ్చించి అన్నమాట అండర్లైన్ చేసుకోండి. మనము దాసుని స్వరూపము ధరించి ఇతరులకు చేయవలసింది మనము చేస్తే దేవుడు మనల్ని మన కుటుంబాలను బిడ్డను బహుగా హెచ్చిస్తాడు. మూడవది new soul. New creation is the new soul. యోహాను సువార్త 3వ అధ్యాయం 6వ వచనంలో ఉంది, శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించిన ఆత్మయు అయినది. ఇక్కడ నికోదేముతో యేసు ప్రభు మాట్లాడుతూ అంటున్నారు, నికోదేము నువ్వు కొత్తగా జన్మించాలోయ్ అంటే ఏంటి ప్రభువా, మళ్ళీ మా అమ్మ కడుపులోకి వెళ్ళమంటావా? వద్దు నాయన, అది వేరు ఇది వేరు. అక్కడ వర్ణిస్తున్నారు చూడండి కొత్త జన్మ అంటే. యేసు ప్రభు ఎంత అద్భుతంగా అంటున్నారు, శరీర మూలముగా జన్మించింది శరీరం, తల్లి గర్భంలోంచి వచ్చేది ఏంటమ్మా? శరీరం. కానీ పరిశుద్ధాత్మ ద్వారా జన్మించేది ఆత్మయునై ఉన్నదే. రక్షణకు ముందు మీలోనూ నాలో ఉన్న ఆత్మ ఎలాగుండిందండి? చావలేదు కానీ చచ్చిన స్థితిలో ఉండింది, దేవునికి దూరంగా ఉండింది, దేవుని కొరకు తహతహలాడుతూ దేవుని గూర్చిన తృష్ణతో ఉన్నది. It was restless for God, it was starving for God. కానీ ఇక్కడ యేసు ప్రభు అంటున్నారు, రక్షణ క్రొత్త జన్మ అంటే పరిశుద్ధాత్మ ద్వారా ఒక నూతన సృష్టిగా మారి నీలో ఉన్న ఆత్మ తిరిగి బ్రతుకుట. క్రొత్త జన్మ ద్వారా, నూతన సృష్టి ద్వారా మీలో ఉన్న మన ఆత్మ, వినండి, మరల పునర్జీవము పోసుకొనుట, న్యూ లైఫ్. దీన్ని థియాలజీలో ఏమంటామనంటే, రక్షణ అనగా Yesu Kristu శిలువ ద్వారా మన ఆత్మ దేవునితో రికన్సైల్ అవ్వడం అంటాం. It's reconciliation with God, the soul being reconciled with God. ఏదైనా వనములో పాపం చేసినప్పుడు ఆదామవ్వల ఆత్మలు దేవునికి ఎడబాటులో ఉన్నాయి. కానీ Yesu Kristu ద్వారా ఎప్పుడైతే మనం రక్షణ పొందామో, మీలోనూ నాలో ఉన్న ఆ ఆత్మ మళ్ళా దేవునితో రికన్సైల్ అయింది, అనుసంధానం అయిందండి. దానికి ఉన్నట్టు జీవం వచ్చేసింది, మేల్కొలుపు వచ్చేసింది, ఉజ్జీవం వచ్చేసింది. ఆ మనిషిలో ఉన్న ఆత్మ మళ్ళా జీవించడం మొదలుపెట్టింది. That will give you the best life this new year. మీలోనూ నాలో ఉన్న ఆ న్యూ సోల్ యెహోవా దేవుణ్ణి బట్టి ఎంత జీవిస్తుందో న్యూ ఇయర్లో అంత న్యూ లైఫ్ వస్తుందండి. ఎప్పుడైతే ఆ రిలేషన్షిప్లో ఇంటిమెసీ ఉంటుందో, వినండి, అంటే దేవునితోటి ఆ ఇంటిమెసీతోనే దేవునిలో ఉన్న జీవము మన ఆత్మలోనికి ప్రవహించును. అప్పుడు ఆత్మకున్నంత ఉల్లాసము, ఉత్సాహము, ఉజ్జీవం ఇంత అంతగా. Now I'm coming to the most important thing now. How to get our souls connected to God in that kind of intimacy. ఆ సన్నిహితము అన్న అనుసంధానం యెహోవా దేవునితో మనము ఎలాగా కలిగి ఉండగలం? యెషయా 57:15 వచనంలో చివరి మాటలు చదువుతున్నాను. ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుట. అక్కడ ప్రాణం అంటే సోల్. నలిగిన వారిని ప్రాణమును ఉజ్జీవింపచేయుట, ప్రాణం అంటే సోల్. వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. అక్కడ two principles the word of God is giving. యేసు ప్రభు ఎవరిలో నివసిస్తారు? ఎవరి ప్రాణాన్ని ఉజ్జీవింపచేస్తారు? ఒకటి వినయం, హ్యూమిలిటీ, తగ్గింపు. హ్యూమిలిటీ, తగ్గింపు. దేవుని సమక్షములో తగ్గింపు, మనుషుల సమక్షములో తగ్గింపు, వాక్యానికి తగ్గింపు. అక్కడ అంటారు, వినయము గల వారి యొద్ద నేను నివసించుచున్నానండి. గర్విష్ఠుల్లో ఆయన నివసించవలసిందిగా నివసించరు. ఆ గర్వమే వారిని పతనం చేసి పడేస్తుంది. తగ్గించుకున్న వారిలో యెహోవా దేవుడు నివసించును. నివసించి ఏం చేయను? ప్రాణమును ఉజ్జీవింపచేయును. ఇంకోటి, నలిగిన ప్రాణమును ఉజ్జీవింపచేయును. అక్కడ ఇంకో మాట ఉంది, దీన మనస్సు అంటే కాంట్రైట్ హార్ట్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, పశ్చాత్తాపం. Two basic principles how we can be intimately connected with God on a daily basis. Humility, repentance. ఇంకా రిపెంటెన్స్ అంటే ఇంకా చెప్పే అవసరం లేదండి. ఎప్పుడైతే మనకు దేవునికి ఒక వ్యత్యాసం వచ్చేస్తుందో మనం చేసే తప్పుల ద్వారా, మాటల ద్వారా, కర్టెన్ పడిపోద్ది, ఆయన ప్రజెన్స్ మనకు దొరకదు. మళ్ళా మనం ఆయన ప్రజెన్స్కి వెళ్ళాలి అన్న, ఆయన మనకు దొరకాలన్నా కర్టన్ లేపుకోవాలి. ఆ కర్టన్ ఎలా లేపుతాం? చేసిన తప్పుల విషయంలో పశ్చాత్తాపడి, ప్రభువా నీకు వ్యతిరేకంగా తప్పు చేస్తే నన్ను క్షమించు. ఎప్పుడైతే ప్రభు క్షమిస్తారో తెల లేపబడుతుంది. అప్పుడు దేవునితో ఆ సన్నిహితమైన అనుసంధానం అవుతుంది. ఆ ఇంటిమేట్ రిలేషన్షిప్ ద్వారా వినండి, then the life of God begins to flow into our souls, to refresh us, to revive us, to strengthen us, to bless us. నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, లోతైన సందేశాన్ని మాకు ఇచ్చావు నాయన. రక్షణ అంటే చెప్పావు ప్రభువా.
అది నూతన సృష్టి అన్నావు, నీకు స్తోత్రం. క్రొత్త జన్మ అన్నావు, మాకు ఇచ్చేసావు ప్రభువా. రక్షణ పొందిన వారందరికీ ఇచ్చేసావు. ఇంకా సంఘములో ఇంకా ఎవరైనా రక్షణ లేని వారు ఉంటే వారిని కూడా మీరు రక్షణలోనికి నడిపించండి తండ్రి. వారిని కూడా నూతన సృష్టిగా మార్చండి ప్రభువా. నూతన సృష్టిలో నీవు మాకు ఇచ్చిన నూతన హృదయాన్ని దినదినం మార్చండి ప్రభువా. దానిలో ఇష్టం లేనివి తీసివేయండి, ఇష్టమైనవి అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మదేవా, నీ శిలువ శక్తిని మా హృదయాల మీద ప్రోక్షించి నిర్జీవ క్రియలను మాలోండి తొలగించి జీవముగల దేవుని సేవించుటకు మా హృదయాలను రూపాంతరపరచండి. నూతన సంవత్సరములో నీలాంటి మనస్సు మాకిచ్చి ఏ రకంగా నిన్ను నీవు రిక్తునిగా చేసుకొని ఇతరుల కొరకు బ్రతికేవో, ముఖ్యంగా మేము మా కుటుంబీకుల కొరకు బ్రతుకుటకును, సంఘము కొరకు బ్రతుకుటకును, సంఘస్థుల కొరకు బ్రతుకుటకును మాకు సహాయం చేయండి. నిన్ను నీవు తగ్గించుకున్నప్పుడు ఎంతగా హెచ్చింపబడ్డావయ్యా. నిజమే, మేము దాసుని స్వరూపము ధరించినప్పుడు మమ్మల్ని హెచ్చించే దేవుడు. నీవు మాకు ఇచ్చిన నూతన ఆత్మను దినదినము సన్నిహితముగా నీతో మేము కనెక్ట్ చేయాలయ్యా. ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, కుటుంబ ప్రార్థనల ద్వారా, ఆరాధన ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా, ప్రార్థన కూటాల ద్వారా. అది వ్యర్థమైన వ్యాయామం కాదు ప్రభువా. నీలో ఉన్న జీవం మా ఆత్మలోనికి వస్తే ఎంత తృప్తి, ఎంత ఉజ్జీవము, ఎంత జీవం. ఆ రకంగా మమ్మలను ఉజ్జీవింప చేయమని ప్రార్థన చేస్తున్నాము నైనా. మాకు వినయాన్ని నేర్పించండి. పరిశుద్ధాత్మ ద్వారా శక్తివంతమైన పశ్చాత్తాపాన్ని కూడా అనుగ్రహించి తద్వారా నీవు మాలో నివాసముండి మా ప్రాణములను ఉజ్జీవింపచేయమని, నలిగిన ప్రాణములను ఉజ్జీవింపచేయమని, నూతన సంవత్సరములో మేము ఏ విషయములో కృంగిపోకుండా యేసయ్యా నీలో నుండి వచ్చే ఆ జీవము ద్వారా ప్రతి దినము ఉజ్జీవముతో జీవించడానికి సహాయం చేయమని, విత్తబడిన వాక్యానుతలుగా ఫలింప చేయమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. నేను ఇంతవరకు మీకు అందించిన సందేశము ఆశీర్వాదకరంగా ఉండదని నమ్ముతున్నాను ప్రియులరా. ప్రస్తుతంలో నేను సీనియర్ పాస్టర్గా ఇక్కడ హైదరాబాదులో 2 సంఘాల్లో ఆరాధనలు నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము New Life Community Church Vijayanagar కాలనీలో ఆరాధన ఉదయము 8 గంటలకు. ఆ తర్వాత ప్రతి ఆదివారము ఇక్కడ తేజస్వి నగర్ అత్తాపూర్లో Trinity కమ్యూనిటీ చర్చ్లో దైవారాధన ప్రతి ఆదివారం ఉదయము 10:30 గంటలకు. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. చాలా శక్తివంతమైన దైవారాధన. ఒక సంఘంగా, ఒక కుటుంబంగా ఎదుగుతున్నాం. యేసు ప్రభు ఈ సంఘాల్లో మిమ్మలను ఆశీర్వదిస్తారు. అంతేకాకుండా ప్రస్తుతంలో నేను 5 భాషల్లో టెలివిజన్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్ ప్రతి వారము కొన్ని లక్షల మంది వింటూ ఉన్నారు. అలాగే మా పరిచర్యలో పాస్టర్స్ కాన్ఫరెన్స్లు పెడుతున్నాం. మెడికల్ వర్క్ ఉన్నది, హాస్పిటల్ ఉన్నది, ఎన్నో మొబైల్ మెడికల్ క్లినిక్స్ పెట్టి పేదవారికి వైద్యము, మందులు అందిస్తూ ఉన్నాము. అంతేకాకుండా పేదలకు మరి ఆహారము, బియ్యము, పప్పులు కూడా అందిస్తూ ఉన్నాం. ఈ సేవలన్నీ నిరాటంకంగా కొనసాగుతున్నాయి. మీరు కూడా ఈ సేవలో పాల్గొనండి, మా కొరకు ప్రార్థన చేయండి. అంతేకాకుండా ఈ సేవలన్నీ నిరాటంకంగా కొనసాగుటకు మీ అమూల్యమైన కానుకలు కూడా దయచేసి పంపించండి. ఇక్కడ వస్తున్న సమాచారం గూగుల్ పే, ఫోన్పే ద్వారా మీరు పంపించవచ్చు, QR code ద్వారా మీరు పంపించవచ్చు, మరి బ్యాంక్ ఆన్లైన్లో మీరు పంపించవచ్చు, మనీ ఆర్డర్ ద్వారా కూడా మీరు పంపించవచ్చు. ఈ డీటెయిల్స్ మీరు నోట్ చేసుకొని తప్పకుండా మీ సహకారాన్ని, సహాయాన్ని నాకు అందించండి. అలాగే ప్రియులరా, ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే తప్పకుండా చేయండి. ఏ భాషలోనైనా మీ పేరు మీద అది మేము స్పాన్సర్ చేసినందుకు దాన్ని మేము ప్రసారం చేసి లక్షల మందికి దాన్ని అందిస్తాము. స్పాన్సర్ చేయాలనుకున్న వారు ఈ సమాచారాన్ని మీరు నోట్ చేసుకొని సంప్రదించి తప్పకుండా స్పాన్సర్ చేయండి. మరి మీరు ఈ అమూల్యమైన సేవలో పాల్గొంటున్నారు కనుక యేసు ప్రభు తప్పకుండా మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదిస్తారు.